సహనానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. కానీ ఈసారి పాకిస్తాన్ చేసిన పనికి ఆ మాట తప్పనిపిస్తుంది. ఎందుకంటే మన పొరుగు దేశమైన పాకిస్తాన్ చేసిన పనికి మన ప్రతి ఒక్క భారతీయ రక్తం ఉడికిపోతుంది. ఆ పాకిస్తాన్ సైనికులు మన భారతదేశంలోని pahalgam కి వచ్చి చాలా ఘోరాతి ఘోరంగా ఇరవై ఎనిమిది మందిని చంపేశారు. ఇందులో కూడా పాకిస్తాన్ పార్షియాలిటీ చూపించింది. ముస్లిం వాళ్ళని తప్ప మిగతా మతాల్లో ఉండే మగాళ్ళందరినీ చంపేశారు. అయితే పొరుగు దేశం నుంచి వచ్చి మన భారతదేశంలో పాకిస్తాన్ సైనికులు మారణ హోమం సృష్టించారు. దీంతో మన భారతదేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఒకే ఒక్క మాట చెప్పారు. ఆ మాటకి మన భారతీయ సైన్యానికి అగ్ని ఖాద్యం పూసినట్టయింది. ఇంతకీ మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారంటే, పాకిస్తాన్ ఉగ్రవాదులపైన ఎలా ప్రతీకారం తీర్చుకుంటారో మీ ఇష్టం అని నరేంద్ర మోడీ గారు మన భారతీయ సైన్యానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అది అలా ఉండగా మన ప్రధానమంత్రితో ఆర్ఎస్ఎస్ చీఫ్ ఎందుకు భేటీ అయ్యారు? పాకిస్తాన్ గుండెల్లో యుద్ధ భయం, ఇంటెలిజెన్స్ వార్నింగ్ ఏమిటి? మన భారతీయ సైన్యం యుద్ధానికి ప్లాన్ చేస్తుందని అక్ష దిగ్బంధంలో ఉన్న పాకిస్తాన్, పాకిస్తాన్కి కావాల్సిన ఔషధాల్ని ఆపేస్తున్న ఫార్మా కంపెనీస్, యూటర్న్ తీసుకున్న పాకిస్తాన్ మిత్రదేశం టర్కీ, ఏకాకిగా మారిన పాకిస్తాన్ ఇప్పుడేం చేయబోతుంది? యునైటెడ్ నేషన్స్ లో పాకిస్తాన్ ముసలి కన్నీరు, దానికి డీటైన జవాబిచ్చిన భారత్. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున భారతదేశంలోని pahalgam లో పాకిస్తాన్ తీవ్రవాదులు దాడి చేశారు. ఆ దాడుల్లో ఇరవై ఎనిమిది మంది మన భారతీయులు మరణించారు. ఇప్పుడు ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం మేల్కొనింది. ఇండియా ఎలా ప్రతీకారం తీర్చుకుంటుందో పాకిస్తాన్కి అర్థం కావడం లేదు. జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే ఇండియన్ ఆర్మీ ఏ సమయంలో అయినా పాకిస్తాన్ పైన విరుచుకుపడే అవకాశం కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో చాలా మంది పాకిస్తాన్ సైనికులు తమ జాబ్ని రిజైన్ చేస్తున్నారు. సో ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య ప్రజెంట్ ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయో ఒకసారి చూద్దాం. pahalgam తీవ్రవాదుల దాడులు జరిగి ఇప్పటికీ వారం రోజులు అవుతున్నా భారత్ పాకిస్తాన్ పైన ఎలాంటి దాడి చేయలేదు. అలా అని మౌనంగా కూడా లేదు. మన భారతదేశం పాకిస్తాన్ యొక్క వెన్ను వణికేలా ప్లాన్ చేస్తుంది. నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీస్ మరియు అత్యున్నత స్థాయి అధికారులతో వరుసగా సమావేశాలతో ఢిల్లీలో యుద్ధ వాతావరణం కనబడుతుంది. దాడి జరిగినప్పటి నుంచి నరేంద్ర మోడీ గారు వరుసగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన Bharat defence minister Rajnath Singh, C D S Anil Chauhan, national security adviser Ajit Doval, army, navy మరియు ఐఏఎఫ్ చీఫ్తో పాటుగా ఇతర ఉన్నత అధికారులు సమావేశమయ్యారు. దేశంలో అంతర్గత సెక్యూరిటీతో పాటు సరిహద్దుల సెక్యూరిటీపై సుదీర్ఘంగా చర్చించారు. ఇందులో భారతదేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. దాడికి పాల్పడ్డ వాళ్ళపై మరియు వాళ్ళకి సహాయం అందించిన వాళ్ళపై ఎప్పుడెలా ప్రతీకారం తీర్చుకుంటుందో ఆర్మీకి తెలుసు. భారతదేశ సైనిక దళాలపై పూర్తిగా నమ్మకం ఉందని నరేంద్ర మోడీ గారు చెప్పారు. అంతకుముందు union home secretary Govind Mohan నేతృత్వంలో హై లెవెల్ సెక్యూరిటీ మీటింగ్ జరిగింది. Bharat security force, national security force, Assam rifles మరియు సుపీరియర్స్ పాల్గొన్నారు. అయితే ఈ మీటింగ్ గురించి ఎలాంటి విషయాలు బయటికి వెల్లడించలేదు. దేశం సెక్యూరిటీపై అత్యున్నత నిర్ణయాలు తీసుకునే కేబినెట్ కమ్యూనిటీ ఆర్ సెక్యూరిటీ రెండోసారి సమావేశం అవనుంది.
అలాగే దేశంలో అత్యంత శక్తివంతమైన మరియు పవర్ఫుల్గా పిలువబడే cabinet community and political affairs భేటీ కానుంది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఉగ్రవాద దాడి జరిగినప్పుడు ఈ సీసీపీఏ భేటీ అయింది. ఆ సందర్భం తర్వాత మళ్ళీ ఇప్పుడే సమావేశం అవుతుంది. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారు ప్రధాని నివాసంలో మోడీ గారితో సమావేశమయ్యారు. ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతల వేళ వీళ్ళ మీటింగ్ చాలా ఆసక్తికరంగా మారింది. మోహన్ భగవత్ గారు ఇటీవలే ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఇండియా ఎప్పుడూ ఎవరికీ అపాయం తలపెట్టదు, అలాగే ఎవరైనా శత్రువులుగా మారితే తమని వదిలిపెట్టదని తెలిపారు. ఇప్పుడు వాళ్ళు నేరుగా ఎదుర్కోవడంతో చాలా ఆసక్తి మేల్కొనింది. భారతదేశంలో స్ట్రాంగ్ రియాక్షన్ ఉండడంతో పాకిస్తాన్కి యుద్ధ భయం పట్టుకుంది. మొదటిలో పాకిస్తాన్ యుద్ధానికి ఛాలెంజ్ చేసినా కానీ ఇప్పుడు యుద్ధ భయం కనిపిస్తుంది. భారత్ రానున్న ఇరవై నాలుగు గంటల నుండి ముప్పై ఆరు గంటల లోపల మిలిటరీ యాక్షన్ కి దిగబోతుందని పాకిస్తాన్ కి ఇంటెలిజెన్స్ సమాచారం ఉందని పాకిస్తాన్ ఇన్ఫర్మేషన్ మినిస్టర్ అతుల్లా తరార్ మీడియాతో అన్నారు. పాకిస్తాన్ కూడా టెర్రర్ బాధిత దేశమే అని, ఉగ్రవాది దాడిలో తమకి కోఆపరేట్ చేస్తామని చెప్పినా కూడా భారతదేశం మిలిటరీ యాక్షన్ కి దిగడం సరైంది కాదని మీడియాతో అన్నారు. మరోవైపు పీఓకే టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్స్ ని పాకిస్తాన్ ఖాళీ చేయిస్తుంది. ఉగ్రవాదులను ఆర్మీ బంకర్స్ మరియు షెల్టర్స్ లోకి తరలిస్తున్నారు. సుమారుగా ఒక లాంచ్ ప్యాడ్ లో రెండు వందల నుండి మూడు వందల వరకు ట్రైన్డ్ ఉగ్రవాదులు ఉన్నారని మన భారతదేశం మిలిటరీ అఫీషియల్స్ చెబుతున్నారు. అయితే ఇప్పటికీ వాళ్ళ స్థావరాలు మన భారతదేశ ఇంటెలిజెన్స్ గుర్తించాయి. పాకిస్తాన్ ని ప్రపంచ దేశాల ముందు టెర్రరిస్ట్ దేశంగా ప్రూవ్ చేయడానికి మన భారతదేశం ప్రయత్నిస్తుంది. అయితే పాకిస్తాన్ యొక్క మిత్రదేశమైన టర్కీ యూటర్న్ తీసుకోవడంతో పాకిస్తాన్ ఏకాకిగా మారింది. ఉగ్రవాది దాడి తర్వాత ఇండియా మరియు పాకిస్తాన్ ఇంటర్నేషనల్ గా దౌత్య చర్యలు ప్రారంభించాయి. పాకిస్తాన్ చేస్తున్న ఉగ్ర దాడుల గురించి భారతదేశం అన్ని దేశాలకి వివరిస్తూ పాకిస్తాన్ పైన చేసే సైనిక చర్యకు మద్దతు ఇవ్వాలని ప్రపంచ దేశాల్ని కోరుతుంది. అయితే భారతదేశం దగ్గర నుండి పాకిస్తాన్ ని కాపాడాలని పాకిస్తాన్ ప్రపంచ దేశాలను ప్రాధేయపడుతుంది. ఇప్పటికీ మన భారతదేశానికి అమెరికా, రష్యా, ఇజ్రాయెల్, ఇటలీ మరియు ఫ్రాన్స్ వంటి దేశాలు మద్దతు పలికాయి. మరోవైపు పాకిస్తాన్కి చైనా, మలేషియా, టర్కీ వంటి కొన్ని దేశాలు మద్దతు ఇవ్వచ్చు. పాకిస్తాన్ వార్ ప్లానింగ్ లో టర్కీ హెల్ప్ చేస్తుందని కొన్ని న్యూస్ రిపోర్ట్స్ వచ్చాయి. పాకిస్తాన్ కి యుద్ధ సామాన్లు మరియు మందుగుండు సామాన్లు పంపించినట్టు వార్తలు కూడా వచ్చాయి. సైనిక పరికరాలను ఇచ్చేందుకు దాదాపుగా ఆరు సిఈ వన్ థర్టీ హెర్క్యులస్ విమానాలు పాకిస్తాన్లో దిగాయని వార్తలు వచ్చాయి. అయితే ఇదంతా ఫేక్ అని టర్కీ ఖండించింది. టర్కీ నుంచి వచ్చిన కార్గో విమానం కేవలం ఇంధనం నింపుకోవడానికి మాత్రమే పాకిస్తాన్లోకి దిగిందని టర్కీ అధికారులు వెల్లడించారు. అయితే భారతదేశం సీజ్ ఫైర్ ని రిజెక్ట్ చేయడంతో పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అయితే భారతదేశం పాకిస్తాన్లో ఇండస్ ని సస్పెండ్ చేయగా దీంతో పాకిస్తాన్ భారతదేశంతో సిమ్లా అగ్రిమెంట్ సస్పెండ్ చేసింది. సిమ్లా అగ్రిమెంట్ అంటే ఒకవేళ పాకిస్తాన్ మరియు భారతదేశం మధ్య కాశ్మీర్ గురించి ఏమైనా వాదనలు వస్తే బయట నుండి ఏ ఒక్క దేశం ఇన్వాల్వ్ అవ్వకుండా భారత్ మరియు పాకిస్తాన్ ఆ ప్రాబ్లం ని మాటల ద్వారా సాల్వ్ చేసుకోవాలి. అయితే భారత్ కేస్ ఫైర్ ఎల్ఓసిని సస్పెండ్ చేయడంతో పాకిస్తాన్ కి యుద్ధ భయం పట్టుకుంది. మొదటిలో పాకిస్తాన్ యుద్ధానికి సిద్ధమన్నా కానీ ఇప్పుడు పాకిస్తాన్ లో యుద్ధ భయం కనపడుతుంది. అయితే జమ్మూ అండ్ కాశ్మీర్ కు ప్రత్యేక హోదా కల్పించిన ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించిన తర్వాత రెండు దేశాల మధ్య వాణిజ్యం జరగడం లేదు. కానీ పాకిస్తాన్కి కావాల్సిన కొన్ని భారతీయ ఉత్పత్తులు భారతదేశం నుండి ఇంపోర్ట్ చేసుకోకుండా వేరే ఒక దేశం సహాయంతో ఇంపోర్ట్ చేసుకుంటుంది Pakistan. For example, India pharma products చాలా దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. అలా అయితే మనం అరబ్ ఎమిరేట్స్ కి మెడిసిన్స్ ఎక్స్పోర్ట్ చేస్తే అక్కడ నుంచి పాకిస్తాన్ ఇంపోర్ట్ చేసుకుంటుంది. ప్రస్తుతం పాకిస్తాన్ ఇంపోర్ట్ చేసుకుంటున్న మెడిసిన్స్ మరియు ఫార్మా వివరాలను డిపార్ట్మెంట్ ఆఫ్ ఫార్మాస్యూటికల్స్ స్వీకరిస్తుంది. ప్రభుత్వ లెక్కల ప్రకారం భారత్ ఫార్మా ఉత్పత్తిని దిగుమతి చేసుకుంటున్న రెండు వందల పంతొమ్మిది దేశాల్లో పాకిస్తాన్ ముప్పై ఎనిమిదవ స్థానంలో ఉంది. భారత్ గాని ఈ ఫార్మా ప్రోడక్ట్స్ పాకిస్తాన్ కి ఆపివేస్తే పాకిస్తాన్ లో హెల్త్ సెక్టార్ కుప్పకూలే అవకాశం ఉంది. భారత్ ఎక్స్పోర్ట్ చేస్తున్న ఈ కామర్స్ మరియు ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా పాకిస్తాన్ వేరే దేశాల నుండి ఎక్స్పోర్ట్ చేసుకుంటుంది. వీటిపైన కూడా ఆంక్షలు విధించాలని భారతదేశం ఆలోచిస్తుంది. అయితే పాకిస్తాన్ వేరే దేశాల నుండి మద్దతు కోరినప్పటికీ పాకిస్తాన్ చేసిన పనికి ఏ ఒక్క దేశం పాకిస్తాన్ కి సహకరించడం లేదు. పాకిస్తాన్ చేసిన ఈ చర్యకు మన భారతదేశం ప్రతీకారం తీర్చుకోవడం చాలా ముఖ్యం. ఈసారి భారతదేశం ఇచ్చే జవాబుతో పాకిస్తాన్ కి అర్థమైపోయి ఉంటుంది మన ఇండియన్స్ జోలికొస్తే ఏం జరుగుతుందో. మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఆర్మీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో మన భారతదేశ సైన్యం సిద్ధమైంది పాకిస్తానీ గుండెల్లో భారతదేశపు జెండాని దింపడానికి. ఈ యుద్ధం గురించి ప్రపంచమే తెలుసుకుంటుంది మన భారతదేశం పవర్ ఏమిటో. ఈ యుద్ధం మన భారతదేశ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం. సో గైస్, ఇది ఈ రోజు మన వీడియో. ఇలాంటి కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళబోయే ముందు we are Indians అని కామెంట్ చేయండి.